ది ఇరవై ఐదు పన్నెండు ఇరవై నాలుగు బుధవారం క్రిస్మస్ నాడు బుర్రిలంక వద్ద గల పెద్ద కాలువ మీద నిర్మించబడిన కాలిబాట వంతెనను స్వచ్ఛవారధి కార్యక్రమంలో భాగంగా శుభ్రపరచమైంది. ఈ విధంగా కాలిబాట వంతెన మీద రెండు వైపులా మేట వేసిన ఇసుక, మట్టి, ప్లాస్టిక్ వ్యర్థాలు, గడ్డి, చిత్తు కాగితాలు తొలగించి ఈ కాలిబాట వంతెనను అద్దంలా తీర్చిదిద్ద తీర్చిదిద్దడమైనది. బుర్రిలంక వద్ద పెద్ద కాలువ వంతెన, ఆంజనేయ స్వామివారి విగ్రహం, వేమగిరి వైపు కాలువ దృశ్యం, కడియపులంక వైపు కాలువ దృశ్యం. ది ఇరవై ఐదు పన్నెండు ఇరవై నాలుగు బుధవారం క్రిస్మస్ నాడు బుర్రిలంక వద్ద జాతీయ రహదారి దగ్గరలో ఉన్న పెద్ద కాలువ మీద నిర్మించబడిన వంతెనను స్వచ్ఛవారధి కార్యక్రమంలో భాగంగా శుభ్రపరచమైంది. బాబు ఇటు మీ పేరేమిటి?
చెల్లయ్యా
చెల్లయ్య గారు. ఏ ఊరు?
టెక్కలి.
టెక్కలి. చెల్లయ్య గారు టెక్కలి వాస్తవ్యులు, ప్రస్తుతం కడియపులంకలో ఉంటున్నారు. ఇలా చూడండి బాబు, ఇలా చూడండి. మీరు
జనార్దన్ రావు.
చెప్పండి, మీ పేరేమిటి?
జనార్దన్ రావు.
తలపైకెత్తండి సరే.
అదే టెక్కలి.
ఏం పేరు? జనార్దన్.
జనార్దన్ రావు.
ఏ ఊరు?
టెక్కలి. టెక్కలి.
టెక్కలి దగ్గర ఏదో గ్రామం చెప్పారు, బన్నువాడ.
అదే ఆ బన్నువాడ.
మరియు కటారి పట్టాభిరామయ్య గారు ఈ యొక్క బుర్రిలంక కాలిబాట వంతెనని శుభ్రపరిచారు.
సీన్ అయిపోయింది తీరా.
ఈ విధంగా అద్దంలా తీర్చిదిద్దారు. వంతెన చిన్నదైనా కానీ రెండు వైపులా ఎన్నో ఏళ్ల నుంచి, గత మరి ఇరవై ఏళ్ళయిందో ముప్పై ఏళ్ళయిందో వంతెనను దృఢంగా నిర్మించారు. కానీ మెయింటెనెన్స్ అసలు బాగోలేదు. గోడవారే పెద్ద ఎత్తున ఒక రెండు ట్రాక్టర్ల లారీ, రెండు ట్రాక్టర్ల ఇసుక మట్టి వచ్చింది. ఈ యొక్క కూలీలు ఐదు గంటలు ఉదయం ఎనిమిది టు మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఐదు గంటలు కష్టపడితే గాని ఈ వంతెనని శుభ్రం చేయడం కుదరలేదు. పట్టాభి గారు, పట్టాభి గారు కటారి పట్టాభిరామయ్య గారు కడియపులంక వాస్తవ్యులు, దేశభక్తి గల కార్యకర్త. ఈ యొక్క బుర్రిలంక కాలిబాట వంతెనాన్ని శుభ్రపరచడంలో ఎంతో సహకరించారు. వారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. త్వరలో ఈ వంతెనకి వెల్ల వేయించాలన్నటువంటి సంకల్పం ఉన్నది. అంటే దాతలు సహకరిస్తే వేయించగలవాడను.
జనాలందరికీ ధన్యవాదాలు.
చెప్పండి జై, చెప్పండి జై శ్రీరామ్, భారత్ మాతాకి జై శ్రీరామ్, భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై, జై శ్రీరామ్, జై, జై.
స్వచ్ఛవారధి కార్యక్రమానికి
మరి మీ గురించి చెప్పాలి కదా.
ఇట్లు చామర్తి శ్రీనివాస గోపాలరావు, స్వచ్ఛవారధి అధ్యక్షుడు, కమ్మవారి సావల, రామచంద్రపురం. నేను పసలపూడి హై స్కూల్లో తెలుగు పాయింట్గా చేసి గత వేసవి సెలవుల ముందు ఏప్రిల్ నెలాఖరికి రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన తర్వాత దేశ సేవ చేద్దాం, సంఘ సేవ చేద్దాం ఉద్దేశంతో తూర్పుగోదావరి జిల్లాలోని కాలువల మీద వంతెనలు చాలా దుస్థితిలో ఉండడం గమనించి వాటిని ప్రక్షాళన చేద్దామని ఇలా ఈ స్వచ్ఛ భారతి కార్యక్రమాన్ని ప్రారంభించాను. ఇప్పటికీ ముప్పై ఏడు వంతెనలు బుర్రి బుర్రి బుర్రిలంక కాలిబాట వంతెనతో ముప్పై ఏడు వంతెనలను నా సొంత ఖర్చుతో కూలి పనులు ఇచ్చి టిఫిన్లు పెట్టించి ఆ విధంగా ముప్పై ఏడు వంతెనలు క్లీన్ చేయించడం అయింది. అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి నాడు పసలపూడి చెల్లూరు కాలువ మీద నిర్మించబడిన వంతెనతో ప్రారంభించిన స్వచ్ఛ భారతి కార్యక్రమం నేటికి ముప్పై ఏడు వంతెనలు క్లీన్ చేయించడం పూర్తయింది. ఇట్లు జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. చామర్తి శ్రీనివాస గోపాలరావు, స్వచ్ఛ భారత్ అధ్యక్షుడు, కమ్మవారి సావర, Ramachandrapuram. Double nine six three four nine eight seven zero one, తొంభై తొమ్మిది ఆరు ముప్పై నాలుగు తొంభై ఎనిమిది ఏడు వందల ఒకటి. సెలవు, నమస్తే.
ఓకే.